హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మీరందరూ తమ్నైల్లో చూసినట్టు, సో Bhavithని అయితే స్కూల్కి పంపిద్దాము అనే ఆలోచన అయితే వచ్చింది. సో Bhavith కోసం స్కూల్ హంటింగ్ అనమాట. సో స్కూల్స్ వెతుకుతున్నాము. ఈ వీడియో మీ అందరితోని ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే చాలామంది న్యూ మామ్స్కి చాలా యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ ఉండబోతుంది, న్యూ మామ్స్కి ఇంకా టాడ్లర్ మామ్స్కి. సో మనం తీసుకోవాల్సిన ఫస్ట్ బేసిక్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏమేమి చూసుకోవాలి ఒక 2 ఇయర్స్ దాటాక పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించాలి అని అంటే, అండ్ ఆల్సో వాళ్ళు ఎంత ఎంత ఛార్జ్ చేస్తున్నారు, సో మనం ఎఫర్డ్ చేసుకోగలమా ఏం లేదా అనేది మొత్తం నేను ఈ వీడియోలో మీ అందరితోని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. సో అలానే ఒక చిన్న లైక్ చేశారనుకోండి, ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. సో ఫస్ట్ అయితే మేము యాక్చువల్లీ ఆ రోజు సాటర్డే అనమాట. సాటర్డే రోజు మేమైతే because నాకు అండ్ మా హస్బెండ్కి ఇద్దరికి వీక్ ఆఫ్ కాబట్టి సాటర్డే అయితే వెళ్దాము అని అనుకొని ఇంకా సాటర్డే రోజు స్టార్ట్ అయిపోయాము. ఆ రోజు అప్పటికే 11:30 అయిపోయింది. Because Bhavithని కూడా తీసుకెళ్దాం, అసలు ఎలా వాడు ఎలా రియాక్ట్ అవుతాడు చూసి మొత్తం అదంతా అని చెప్పి ఇంకా ముగ్గురం కలిసి వెళ్దాం కదా అని చెప్పి Bhavithకి మొత్తం తినిపించేసి అంతా రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. సో 11:30 అలా అయింది టైమ్. సో ఫస్ట్ అయితే ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ మనం చూసుకోవాల్సింది ఇప్పుడు age. Age is very very important అండి. యాక్చువల్లీ ఇలా ప్లే గ్రూప్స్కి జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పిన వెంటనే ఫస్ట్ ఫ్యామిలీస్ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ వచ్చే ఒకటి, అప్పుడేనా, అప్పుడే ఎందుకు పంపిస్తున్నారు అని. వాళ్ళు అలా అన్నందుకు బోత్ పాజిటివ్ అండ్ నెగిటివ్స్ కూడా ఉన్నాయి. మాకు ఎప్పుడు ఇలా ప్లే గ్రూప్ మీద పాజిటివ్ ఫీలింగే ఉంది. ఎందుకంటే పిల్లలు చాలా డెవలప్ అవుతారు. డెవలప్మెంటల్ ప్రకారంగా కూడా చూసుకుంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ లేకపోతే సోషలైజింగ్ కానీ కమ్యూనికేషన్ కానీ చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. సో అదే మాకు ఫస్ట్ నుంచి ఉండిందనమాట. సో అందుకని మెయిన్ రీజన్ మాకు ఎప్పుడు ఇలా డే కేర్స్ కానీ ఇలా ప్లే గ్రూప్స్ కానీ వీటి మీద పాజిటివ్ ఒపీనియనే ఉంది. సో ఫస్ట్ ఏంటి అని అంటే మేము చూసుకున్న ఫస్ట్, మేమే కాదు ఎవరైనా చూసుకోవాల్సిన ఫస్ట్ మెయిన్ పాయింట్ కన్వీనియన్స్ అనమాట, అంటే లొకేషన్. సో మనకి ఎంత దూరంలో మనం మన పిల్లల్ని డే కేర్లో కానీ, ప్లే గ్రూప్లో కానీ, ప్లే హోమ్లో కానీ జాయిన్ చేస్తున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ థింగ్ అంటే because మనకి ఇప్పుడు మనం వెళ్ళి వదిలేసి వస్తాము, తర్వాత వాళ్ళు ఏడ్చారంటే మనకి కాల్ వస్తుంది, ఖచ్చితంగా కాల్ చేస్తారనమాట. సో మనం తొందరగా వాళ్ళకి అక్కడ ఉండాలి. Because పిల్లలు తెలుసు కదా, వాళ్ళు చిన్నప్పుడు అంటే 2 years minimum 2 years అనుకుందాం, కానీ అక్కడ 14 months నుంచే పిల్లల్ని జాయిన్ చేయడం అలా ఉన్నది. సో అది పక్కన పెడితే వాళ్ళు బెంగ పెట్టేసుకుంటారనమాట. సో అందుకని మనం వాళ్ళు కాల్ చేసిన వెంటనే ఉండాలి అని అంటే మనకి ఇంటి దగ్గరలో ఉన్నదాన్ని తీసుకోవాలి. సో ఫస్ట్ థింగ్ అయితే లొకేషన్ మన కన్వీనియన్సీ ప్రకారంగా మనం తొందరగా వెళ్ళేటట్టు చూసుకోవాలి. అది first point. And next safety and అంటే వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు నీట్నెస్ కానీ అదంతా మనం చూసుకోవాలి. సో నాకేంటి అని అంటే Bhavithకి ఒక జెనెటిక్ ప్రాబ్లం ఉండడం వల్ల, సిస్టినోసిస్ అనే జెనెటిక్ ప్రాబ్లం, వాళ్ళు తొందరగా సిక్ అవుతూ ఉంటారనమాట. సో అందుకని నేను ఒకటికి రెండు సార్లు కొంచెం అంటే మా బడ్జెట్లో మేము చూసుకోవాల్సిన ఇది ఉంటుంది కదా. సో ఎయిర్ ప్యూరిఫైయర్స్ కానీ శానిటైజేషన్ కానీ అదంతా ఉండేటట్టు ఉన్నదైతే మనకి బెస్ట్ ఆప్షన్ అని అనుకున్నాం అనమాట. సో సెకండ్ థింగ్ అయితే అది నీట్నెస్ అదంతా చూసుకోవాలి నార్మల్ కిడ్స్కైనా ఏ పిల్లలకైనా. బట్ మా కేసులో ఏంటంటే మా బాబుకి ఒక జెనెటిక్ ప్రాబ్లం ఉండడం వల్ల వాళ్ళకి చిన్నది వచ్చినా తొందరగా సిక్ అయిపోతూ ఉంటారనమాట. సో అలా కాకుండా ఉండాలి అని అంటే of course neatness is very very important అని నాకు అండ్ మా హస్బెండ్కి ఇద్దరికి అనిపించింది. సో అదొకటి చూసుకోవాలి. థర్డ్ థింగ్ ఏంటి అని అంటే మనం రివ్యూస్ నార్మల్గా ఇప్పుడు మనం ఫోన్స్లో చూసుకుంటాము. నేనైతే ఇలా ఫస్ట్ ఫోన్లోనే చూసుకున్నాను అనమాట. మాకు దగ్గరలో ఉన్నది అండ్ రివ్యూస్ ఎలా ఉన్నాయి ఏంటి, పేరెంట్స్ మొత్తం ఎలాంటి కామెంట్స్ పెడుతున్నారు అవన్నీ చూసుకున్నాను. అది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట మనకి. అంటే ఒక ప్లే గ్రూప్ are day కేర్లో కానీ జాయిన్ చేయాలి అని అంటే సో అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇంకొకటి అండ్ ఇంకొకటి అంటే బడ్జెట్ వైజ్ ఏంటి అని అంటే సో మేము ఒక 6 స్కూల్స్ అయితే చూసామండి. 6 స్కూల్స్ మాకు ఇంటి దగ్గరలో 6 స్కూల్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇంత చిన్న పిల్లలకి అంటే play group, nursery, LKG, UKG వరకు. కొన్ని వాటి దగ్గర ఏంటి అని అంటే Day care, play group, PP1, PP2. అంటే మనం అప్పట్లో ఎల్కేజీ, యూకేజీ అనేవాళ్ళం, దాన్ని ఇప్పుడు PP1, PP2 అంటున్నారంట. సో అలా 4 ఇయర్స్ వాళ్ళు అక్కడే చదువుతారనమాట. సో ఏంటి అని అంటే మేము వెళ్ళి స్కూల్స్ అంటే మేము వెళ్ళి విజిట్ చేసిన స్కూల్స్ ప్రకారం మాకు అనిపించింది మినిమం ఒక డే అంటే ప్లే గ్రూప్లో ఒక హాఫ్ డేకి వెయ్యాలి అని అంటే వాళ్ళు ఎంత మినిమం is 35,000 అండి. మాకు దగ్గరలో మేము వెళ్ళి చూసాం కదా. So 35,000 is minimum and maximum is 60,000 per year అనమాట. సంవత్సరానికి 60,000 లేకపోతే 35,000 is minimum అనమాట. 60,000 మ్యాక్సిమం మేము చూసిన వాటిలో. ఇంకా ఇందులో ఏంటి అని అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఎవ్రీ అంటే మంత్లీ వన్స్ మనం పే చేయాల్సి ఉంటుంది, కొన్ని స్కూల్స్ అలా ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే టర్మ్ ఫీజ్ లాగా. సో ఇదర్ ఇయర్ మొత్తంలో 2 టర్మ్స్ కానీ 3 టర్మ్స్ కానీ అలా 10,000 10,000 3 టర్మ్స్ ఉన్నాయన్నమాట. అలా పే చేయాలి. సో మాకేమనిపించిందంటే మంత్లీ వైజ్ మనం వెళ్ళడం is the best option అండి. ఎందుకు అని అంటే మనం ఇప్పుడు వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి రోజు వెళ్ళాలి అనే రూల్ లేదు. ఇప్పుడు ఒక 20 డేస్ మనం వెకేషన్కి వెళ్ళొచ్చు, లేకపోతే మన పేరెంట్స్ ఇంటికి వెళ్ళొచ్చు, అలా ఉంటూ ఉంటాయి కదా ఎక్కడికైనా వెళ్ళినా. సో ఆ మంత్ మనం స్కిప్ చేయొచ్చు, అంటే ఇలా ఫీజ్ పే చేయడం. సో అక్కడ మనకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇలా టర్మ్ ఫీజ్ వైజ్ అయితే మనకి అలాంటిది ఉండదన్నమాట, because మనం ఎవ్రీ 3 టర్మ్స్కి అలా పే చేసేయాలి. సో అదొకటి నేను అబ్జర్వ్ చేసింది. సో అదనమాట. ఇవన్నీ కొన్ని వేస్, ఇవన్నీ థింగ్స్ ఉన్నాయి. నేనేంటి అని అంటే మళ్ళీ చెప్తున్నా ఒకసారి, ఇప్పుడు Bhavithని జాయిన్ చేస్తున్నామంటే వాడికి ఒక 1 వీక్ 10 డేస్ చూస్తాము. If he's comfortable only మేము తీసుకెళ్తాం అనమాట. అంటే కంటిన్యూ అవుతూ ఉంటుంది. లేకపోతే ఇంకొక 6 మంత్స్ టైం తీసుకొని నేను వాడిని మళ్ళీ తీసుకెళ్తాను, ఆర్ 9 మంత్స్ కానీ. సో అంటే అప్పుడైనా అనుకునే వాళ్ళకనమాట. బట్ చాలా పాజిటివ్స్ ఉన్నాయండి. అవన్నీ నేను Bhavith first day of school లేకపోతే ఇంకా ఫ్యూచర్ వ్లాగ్స్లో ఖచ్చితంగా మీ అందరితోని షేర్ చేసుకుంటాను, because I love to share all of my experiences with you all. So అదనమాట ఇలా మా స్కూల్ హంటింగ్. మొత్తానికి మేమైతే ఒక స్కూల్ డిసైడ్ అయ్యాము. సో అది మీరు Bhavith ఫస్ట్ డే ఆఫ్ స్కూల్లో చూడబోతున్నారు. సో అది మిస్ అవ్వకూడదు అని అంటే మీరేం చేయాలి, ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Bye.